కూటమి ఉమ్మడి మేనిఫెస్టో మంగళవారం విడుదల చేసింది. ఇప్పటికే అధికార వైసీపీ నవరత్నాలు ప్లస్ అంటూ మేనిఫెస్టోని విడుదల చేసిన సంగతి తెలిసిందే. దీంతో కూటమి మేనిఫెస్టోతో జగన్ మేనిఫెస్టోని పోలుస్తూ జనం చర్చించుకుంటున్నారు. జగన్ కొత్తగా ఇచ్చేదేమీ లేకపోగా నవరత్నాలు ప్లస్ అని గత ఎన్నికలలో విఫల హామీలకే కొద్దిపాటి నగదును చేర్చి ప్రకటించారన్న పెదవి విరుపు వైసీపీ వర్గాల నుంచే వ్యక్తమవుతోంది. అదే సమయంలో చంద్రబాబు గ్యారంటీలతో పాటుగా కూటమి విడుదల చేసిన మేనిఫెస్టో పట్ల సామాన్య జనాలు సైతం కూడా హర్షాతిరేకాలు వ్యక్తమవుతోంది. అందుకు భిన్నంగా జగన్ 2019లో ప్రకటించిన నవరత్నాలు కొద్ది నగదు పెంపుతో పాత మేనిఫెస్టోని ప్రకటించడం ఆ పార్టీ నాయకులు అభ్యర్థులతోనే అసంతృప్తి వ్యక్తమవుతోంది. అలాగే జగన్ తాను ప్రస్తుతం అమలు చేస్తున్న సంక్షేమ ఖర్చు నెలకి 70,000 కోట్లవుతోందన్నారు. మరి టీడీపీ ప్రకటించినటువంటి 6 గ్యారంటీలకు నెలకి 1,20,000 నుంచి 50,000 రూపాయల వరకు అవుతుందని, అది సాధ్యమని జగన్ విమర్శలు కురిపిస్తున్నారు. మరి దీనిపై విపక్షాలైనటువంటి తెలుగుదేశం కూటమి నుంచే కాకుండా సామాన్య జనం నుంచి కూడా వైసీపీ శ్రేణుల నుంచి విమర్శలు వెల్లువెత్తుతోంది. తన 5 ఏళ్ల పాలనలో లక్షల కోట్ల అప్పులు ఎందుకు చేశారని నిలదీస్తున్నారు. ఇక తెలుగుదేశం కూటమి నేతలైతే తాము సంక్షేమంతో పాటు అభివృద్ధి చూపిస్తామని, సంపద సృష్టికి అభివృద్ధికి అసలు సిసలు చిరునామా అని మరి చెబుతూ ఉన్నారు. విడతల వారీగా మద్యపాన నిషేధం అన్నారు. కానీ ఆచరణలో జేబ్రాండ్ మద్యం అమ్మకాలను అడ్డు అదుపు లేకుండా పెంచేశారని విమర్శిస్తున్నారు. సంక్షేమం అంటూ రూపాయి ఇచ్చి 100 రూపాయలు దోచేశారని ఆరోపిస్తున్నారు. ఇక ఇప్పుడు తెలుగుదేశం కూటమి తన మేనిఫెస్టోను ప్రకటించేసింది. ఇందులో 25 అంశాలను పొందుపరిచింది. దీంతో తెలుగుదేశం కూటమి మేనిఫెస్టో పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం అవుతుండటంతో జగన్ శిబిరం బేజారైపోతోంది. తెలుగుదేశం కూటమి మేనిఫెస్టోలోని ప్రధాన అంశాలు: మెగా డిఎస్సిపై తొలి సంతకం, వృద్ధాప్య పెన్షన్ 4,000 రూపాయలు, దివ్యాంగుల పెన్షన్ 6,000 రూపాయలు, 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు 1,500, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితం, యువతకు 20 లక్షల ఉద్యోగాలు, 3,000 రూపాయల నిరుద్యోగ భృతి, తల్లి వందనం ఏడాదికి ఒక్కో బిడ్డకి 15,000 రూపాయలు, 3 గ్యాస్ సిలిండర్లు ఏడాదికి ఫ్రీ, ప్రతి రైతుకు ఏడాదికి 20,000 పెట్టుబడి, వాలంటీర్స్ కి గౌరవ వేతనం నెలకి 10,000 రూపాయలు, ఉచిత ఇసుక, అన్నా క్యాంటీన్లు, భూ హక్కు చట్టం రద్దు, ప్రతి ఇంటికి ఉచిత ట్యాప్ కనెక్షన్, బీసీ రక్షణ చట్టం, పూర్ టు రిచ్ పథకం, చేనేతకు 200 యూనిట్లు, మరమగ్గాలుంటే 500 యూనిట్ విద్యుత్ ఫ్రీ, కరెంటు ఛార్జీలు పెంచము, బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్, పేదలకు 2 ఇంట్ల ఇళ్ల స్థలం, పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం, పెళ్లి కానుక 1,00,000 రూపాయలు, విదేశీ విద్య పథకం, పండుగ కానుకలు.